హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవాలయం అండి. ఇది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరం గ్రామంలో వెలిసిన ఆలయం. దిట్టమైన అడవి మధ్యలో చుట్టూ రమ్యమైన ప్రకృతి రమణీయతల మధ్య పవిత్ర గోదావరి నడి ఒడ్డున వెలిసిన ఈ క్షేత్రం చాలా ప్రాచీనమైనది. దేశంలో ఎక్కడా లేని విధంగా కాళేశ్వరంలో ఒకే పానవటంపై లింగాకృతితో యముడు శివుడు కలిసి ఉండడం విశేషం. కాలుడు ఈశ్వరుడు కొలువై ఉండడంతో కాళేశ్వరంగా పేరు వచ్చిందని చెప్తారు. భక్తులు ముందుగా యమలింగాన్ని వెంటనే శివలింగాన్ని అభిషేకిస్తూ సర్వదర్శనం చేసుకుంటే పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. ఇక్కడ గోదావరి దాని ఉపనది అయిన ప్రాణహిత నదితో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహించడం వలన త్రివేణి సంగమం తీరమైన దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం అనే త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. కాళేశ్వరం ఆలయంలో రెండు శివలింగాలు గర్భగుడిలో పూజించబడుతున్నాయి. అందులో ఒకటి ముక్తీశ్వరునిది అంటే శివుడిది, మరొకటి కాళేశ్వరునిది అంటే యముడిది. ఇటువంటి ప్రత్యేకత కలిగిన ఆలయం బహుశా ఇండియాలో ఎక్కడ కనిపించదేమో. గర్భగుడిలో రెండు శివలింగాలు ఉండడం ఈ దేవాలయానికే ప్రత్యేకత. ఈ ఆలయాన్ని దర్శించుకున్న భక్తులకు ముక్తీశ్వర స్వామి ముక్తిని ఇస్తుండడంతో యముడికి పని లేకుండా పోయిందట. అప్పుడు యమధర్మరాజు స్వామి వారిని వేడుకోగా యముని కూడా తన పక్కనే లింగాకారంలో నిలిచి ఉండమన్నాడట. ముక్తీశ్వరుని చూచి యముని దర్శించుకుంటే వెళ్తే మోక్షప్రాప్తి దొరకదని, వాళ్ళకి నరకానికి తీసుకువెళ్ళవచ్చని శివుడు చెప్పాడట. అందుకు భక్తులు స్వామిని దర్శించుకొని కాళేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటారు. ముక్తీశ్వర స్వామి లింగంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. లింగంలో రెండు రంధ్రాలు ఉన్నాయి. ఈ రంధ్రంలో నీరు పోసి అభిషేకిస్తే ఆ నీరు అక్కడే సమీపంలో ఉన్న గోదావరి ప్రాణహిత సంగమంలో కలుస్తాయి. గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదులు కాళేశ్వరంలో సంచరిస్తాయి. ఎందరో మునులు త్రివేణి సంగమాన ప్రాణాయామం, ధ్యానం, సంధ్యావదనంతో తపస్సు చేసి శక్తి పెంపొందించుకున్నారు. నదులకు పన్నెండేళ్లకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. అయితే కాళేశ్వరంలో త్రివేణి సంగమానికి మాత్రం మూడు సార్లు పుష్కరాలు వస్తాయి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో గోదావరి పుష్కరాలు రాగా ప్రాణహిత పుష్కరాలు ట్వంటీ ట్వంటీ టూన జరిగాయి. ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్న సరస్వతి నది పుష్కరాలు జరగనున్నాయి. గర్భగుడి చుట్టూన నాలుగు ద్వారాలు, నాలుగు నంది విగ్రహాలు, బయట కూడా చుట్టూ నాలుగు గోపురాలు ఉన్నాయి. శ్రీ ముక్తీశ్వర స్వామి ఆలయంతో పాటు పార్వతీదేవి ఆలయం, సరస్వతీదేవి ఆలయంతో పాటు సూర్యదేవుని ఆలయంలు, ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ నవగ్రహాలు, కాలసర్ప పూజలు, శని పూజలు చేస్తారు. గంగా, గోదావరి ఇద్దరు ఈశ్వరుని చెంత వేడుకుంటే నారదుడు వచ్చి మీ ఇద్దరిలో ఎవరైతే తీర్థ నది వారికి నా యొక్క నమస్కారం. గోదావరి మాత నేను బ్రహ్మకన్యను, నేనే గొప్పదనాన్ని చెప్పింది. గంగామాత నేను రాజకన్యను, నా నా దగ్గర కాశీ విశ్వేశ్వరుడు కాశీలో కొలువై ఉన్నాడు. ఎవరైతే మరణిస్తారో మోక్షప్రాప్తిని ప్రసాదిస్తాను, కాబట్టి నేనే గొప్పదనాన్ని అని గంగామాత చెప్పింది. అప్పుడు గోదావరి మాత ఈశ్వరుని గురించి ఇక్కడ తపస్సు చేస్తుండగా అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై మీరు చే చేసే తపస్సు గల కారణం ఏంటి అని అడగ్గా, అయ్యా మీరు ఈశ్వరుడు చెంతలో ప్రాణం విడిచిన వారికి మోక్షం ప్రాప్తి కలిగిస్తున్నారు, అటువంటి క్షేత్రం నాకు ప్రసాదించమని కోరింది. అప్పుడు విశ్వకర్మ చేత ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తారు.